సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? భయంలో ఉన్నట్టున్నారు. వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, కెరియర్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ఈ భయం మన జీవితాలు ఎంత నష్టగలిగిస్తుందో, ఈ భయానికి పరిష్కారం ఏమిటిదో, ఎవరిని బట్టి మన జీవితాల్లో భయానికి పరిష్కారం కలుగుతుందో తెలుసుకోవాలని ఆశగా ఉంటే ఈ వాక్యాన్ని వినండి. ఈ వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, సార్వభౌముడైన దేవుడివి తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. యేసు అనుచరుల పరిచర్యగా మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చే అవకాశాన్ని దయచేశారు. అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు ఇచ్చారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు వారి ముగ్గురు బిడ్డల వివాహం కొరకు ప్రభా, ప్రకాశానందం గారి మనవడు కొరకై ప్రభా, ఆత్మీయ ఎదుగుదల కొరకే, వరలక్ష్మి గారికి ఉన్న బ్యాక్ పెయిన్ నుంచి విడుదల కొరకై, కృపావతి గారు, ప్రభుదాస్ గారు వారి బిడ్డ సాల్మన్ గారి వివాహం కొరకై, వై ప్రకాష్ గారు ప్రభా, Ashish Kumar diploma, Lavanya CA exams కొరకై, జయశ్రీ గారు ఎంసెట్ ఎగ్జామ్స్ మరియు నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ కొరకై, పీటర్ పాల్ గారు ప్రభా వారి బిడ్డల వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి, ఈ మాసంలో అనేక మంది బిడ్డలు అర్పిత వినయ్ వివాహం కొరకే, ప్రకాశం అంకుల్ గారి కుమారుడు ప్రేమ్ వారి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడండి, బలపరిచి నడిపించమని మేము వేడుకుంటాం. అదేవిధంగా అనేక బిడ్డలు ప్రభా, సంధ్యమ్మ గారి సుఖప్రసవం కొరకే, కాంతమ్మని గారి స్వస్థత కొరకే, ప్రమీలాంటి సుప్రీత్ తనుశ్రీ కొరకే ప్రభా, అదేవిధంగా కౌశల్యమ్మ ఆంటీ గారి కొరకే, శాంత పరదేశి గారు, షారున్ ఆంటీ గారి కొరకే, ఐసీయూలో ఉన్న ప్రతి బిడ్డ కొరకే ప్రభా, రిచ్చి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డకు సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని అనుగ్రహించి బలపరచమని మేము వేడుకుంటాం. ఈ విధంగా నన్ను మమ్మల్ని మీరు బలపరిచి పరిశుద్ధపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, భయం ఎంత నష్టం కలిగిస్తుంది ప్రభా. ఆ భయానికి పరిష్కారం మీరొక్కరే అని మేము నమ్ముచున్నాం. ఎంత నమ్మదగిన దేవుడివి తండ్రి, వాగ్దానంపై నిలబడే దేవుడుగా ఉన్నారు. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకోవాలి అని అంటే ఎవరైనా వెళ్ళాలి, వెళ్ళేవారిని ప్రోత్సహించాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు పరిచయం ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు, తండ్రి సమానులైన సాంబశివరావు అంకుల్ గారు, మౌలాలి హైదరాబాద్ వాస్తవ్యులు అంకుల్ గారికి అనారోగ్యంతో ఉన్నారు. బిడ్డకి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని దయచేయండి. వారికి ఇచ్చిన ఇద్దరు కుమారుల్ని కూడా ఆత్మీయంగా బలపరిచి దీవించమని కూడా మేము వేడుకుంటున్నాం తండ్రి. వారు చేసిన సహాయాన్ని బట్టి ఒక్క ఆత్మైన ఈరోజు రక్షణ పొంది భయాన్ని నుంచి విడుదల పొందుకునే అవకాశాన్ని దయచేశారు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం ద్వారా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం సర్వలోకం వినేటట్టు మీ కృప ద్వారా ప్రేరేపింపబడి సహాయం చేసిన సాంబశివరావు అంకుల్ గారిని, వారిద్దరు బిడ్డల్ని దేవుడిస్తున్న వాగ్దానం, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యము చేసెను, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం దేవుడిస్తున్న ఆజ్ఞ, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనిడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15, 16 వచనాలు. తండ్రి, ఈ వాగ్దానము మా జీవితాల్లో నెరవేరాలంటే ఈ ఆజ్ఞానుసారంగా జీవించాలి. కాబట్టి మమ్మల్ని మేము ప్రభు విశ్వాసంలో జాగ్రత్తగా ఉండే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని, ఈ వాక్యాన్ని వినబోతున్న ప్రతి బిడ్డతోని, బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఎలా ఉన్నాయి కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మన జీవితంలో వాయిదా వేయడం, ప్రొక్రాస్టినేషన్ అని అంటారు ఇంగ్లీష్లో. వాయిదా వేయడం, ఎప్పుడు సరైన నిర్ణయం తీసుకోవాలో అప్పుడు నిర్ణయాన్ని తీసుకోకుండా, ఎప్పుడు ఏ సమయంలో చేయాలో ఆ పని చేయకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాన్ని బట్టి, తప్పుడుగా మాట్లాడడాన్ని బట్టి, తొందరపాటుగా మాట్లాడడాన్ని బట్టి మన జీవితాల్లో ఒక భయం వస్తుంది. ఏమైపోతుందో, ఏమనుకుంటున్నారో, ఏమి చేస్తారో అనే భయం మన జీవితాల్లో ఉండడం బట్టి, ఒక గిల్ట్ ఫీలింగ్, ఒక అపరాధ భావం మన జీవితాల్లో కలిగి ఉండడాన్ని బట్టి నిరాశ, నిస్పృహలో మనం జీవిస్తున్నాము. ఈ భయం మన జీవితాల్లో ఉండడాన్ని బట్టి ఏమైపోతుందో అనే ఆలోచనలో మనం జీవిస్తున్నాము. ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా సంతోషమైంది. సింహం నడుస్తుంది. మనం యూదా గోత్రపు సింహము బిడ్డలము కాబట్టి మనం కూడా సింహంలాగా మనం బ్రతకాలి కదా. సింహం నడుస్తుంటే పైన ఇంగ్లీష్లో రాయబడ్డ మాట, సాతానుడి సింహంని ఎలా పడేయాలి అనే విధంగా ఆలోచిస్తుంటే మెల్లిగా పక్క నుంచి ఇంకొక సింహం వచ్చింది. అది దేవుడు అని రాశారు. అనగా దేవుడు మన తోడై ఉండగా మనకి విరోధి ఉండడు. దేవుడు మన తోడుండగా సరైన నిర్ణయం తీసుకుంటాం. దేవుడు మన తోడుండగా ఎప్పుడు కూడా వాయిదా వేయము. దేవుడు మన తోడుండగా మన జీవితాల్లో ఎప్పుడు కూడా తొందరపాటు మాటలు, తొందరపాటు క్రియలు మనం చేయకుండా మనము జీవిస్తాం. ఆ విధంగా మనం జీవించాలి అని చెప్పి మీ ప్రియతమ అన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులు అనే కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు మీ జీవితాల్లో మీ నిర్ణయాలను బట్టి, మీరు వాయిదా వేసే పద్ధతి, వ్యసనాలు మానడంలో, రక్షణ పొందడంలో, ఈ మీ జీవితాల్లో ఏదైనా కలవడంలో, ఎవరితోనైనా క్షమాపణ అడగడంలో, ఎవరితోనున్న మనసుపరదాలు తొలగించడంలో వాయిదా వేయకుండా మీ జీవితాల్లో ఆ దేవుడు మీ తోడై ఉన్నారు, ఈ వీడియోలో ఉన్నట్టు ఆ దేవుడు మీ తోడై ఉన్నారు అనే ఆత్మీయ ధైర్యంలో దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక పాటను విందాం.
యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకుంటావు.
కున్నావా? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా?
పాట విన్నారు కదా. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం. దానికి ముందుగా ఒక చిన్న రీక్యాప్ని మనం చూస్తాం. మీరు ఈ లిస్ట్ చూడండి. మొట్టమొదటిది ఫియర్ is from sin, భయము అనేది పాపాన్ని బట్టి వస్తుంది. రెండోది we have been taught, fear have been taught, భయం అనేది నేర్పింపబడింది. మూడోది అవర్ ఇమాజినేషన్, మన సొంతంగా ఊహించుకోవడాన్ని బట్టి. నాలుగోది దేవుడి యందు అనుమానం కలగడాన్ని బట్టి, డౌట్ ఆఫ్ గాడ్. ఐదోది పూర్ సెల్ఫ్ ఇమేజ్, అనగా మనల్ని మనం తక్కువ అంచనా వేసుకొని జీవించడాన్ని బట్టి. ఆరోది జనరేషనల్ రూట్స్, అనగా తరతరాలుగా భయం అనే వేర్లు ఉండడాన్ని బట్టి. ఏడోది మనం గమనిస్తే ప్రాముఖ్యమైనది నేను చెప్పే మాట, ఫస్ట్ది లాస్ట్ది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఫస్ట్ లాస్ట్ని మనం కరెక్ట్ చేసుకుంటే ఈ మిడిల్లో ఉన్నవన్నీ తొలగిపోతాయి. ఫస్ట్ది ఏంటిది? భయం అనేది పాపాన్ని బట్టి వచ్చింది. లాస్ట్ది ఏంటిది అనగా ఇగ్నరెన్స్ ఆఫ్ గాడ్స్ వర్డ్స్. దేవుడి యొక్క వాక్యంపై అవగాహన లేకుండా, దేవుని యొక్క వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోకుండా, తెలుసుకోకుండా జీవించడాన్ని బట్టి భయం అనేది మన జీవితాల్లో వస్తుంది. మీరు ఈ రీక్యాప్లో చూశారు కదా, భయము అనేది దేవుడిచ్చింది కాదు, పిరికి కలిగిన ఆత్మ దేవుడిచ్చింది కాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రాముఖ్యంగా 7 విషయాలు నేను చెప్పాను. ఆ 7 విషయాలు లిస్ట్ ఒకసారి చూడండి. ఈ 7 విషయాల పరంగా అనగా ఫస్ట్ పాయింట్ మనం చూసింది what is fear, భయం అంటే ఏంటిది. రెండోది భయానికి మూలమనే ఏంటిది అనేది 7 విషయాలు. ఈరోజు ఇంకా 2 విషయాలు మనం గమనిస్తే ఈ భయం ఏమి చేస్తుంది, what does the fear do అనేది మనం గమనించాలి. Fear activates the enemy. భయము అనేది ఆ శత్రువుని, ఆ అపవాదిని లేవనెత్తి వాణ్ణి యాక్టివ్గా చేస్తుంది. కానీ ఫేత్ యాక్టివేట్స్ గాడ్. విశ్వాసం అనేది దేవుణ్ణి మన జీవితాల్లో ఒక నియంత్రణ కలిగేటట్టు చేస్తుంది. భయం అనేది సాతానుడికి మన జీవితంపై నియంత్రణ కలిగేటట్టు చేస్తాయి అనేది మనం గమనించాలి. ఈ భయం ఏమి చేస్తుంది? ఈ భయము అని అంటే మీరు ఈ మ్యాగ్నిఫైస్ గ్లాస్, ఈ చిత్రం చూడండి. ఈ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఏం చేస్తుంది అని అంటే పెద్దగున్న వాటిని చిన్నగా ఉండేటట్టు, చిన్నగా ఉన్న వాటిని పెద్దగా ఉండేటట్టు చూసేటట్టు ఈ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ చేయగలుగుతుంది. అవునా? సో ఈ భయం కూడా మన జీవితాల్లో ఏం చేస్తుందంటే దేవుణ్ణి చిన్నగా చూపెట్టి మన జీవితాల్లో ఉన్న కష్టాలని, శ్రమలని, ఆ ఉన్న ప్రతి పరిస్థితిని పెద్దగా చూపెట్టే విధంగా చేసి ఎలాంటి ఆలోచనలు మన జీవితాల్లో వచ్చేటట్టు చేస్తాయి అని అంటే ఈ భయము అనేది దేవుడు అసమర్థుడు, దేవుడు మనల్ని రక్షించడు, దేవుడు మనల్ని కాపాడడు, దేవుడు మనల్ని క్షమించడు, దేవుడు ఏది చెయ్యలేడు, ఈ కష్టాన్ని నుంచి ఎవ్వరు మనల్ని తప్పించరు అనే విధమైన పరిస్థితిని, ఆలోచనలని తీసుకొని వస్తాడు అనేది మనం గమనించాలి. ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే ఈ భయం అనేది ఏమి చేస్తుందని అనగా మన దినచర్యని తన స్వాధీనంలో పెట్టుకుంటుంది. ఏ విధంగా? ఫస్ట్ మన ఆలోచనల్ని స్వాధీనంలో పెట్టుకొని తర్వాత మన క్రియలని స్వాధీనంలో పెట్టుకునే విధంగా చూస్తుంది. మీరు ఆలోచించండి, భయంలో ఉన్నవారు ఆలోచనలు ఎప్పుడు నెగిటివ్గా, ఎప్పుడు అవిశ్వాసంతో ఉండేటట్టు, ఎప్పుడు ఒక నిరీక్షణ లేని బ్రతుకులు ఉన్నట్టు, ఎప్పుడు కూడా ఒక విశ్వాసం లేని ఉండే బ్రతుకులతో ఉండే విధంగా ఆ భయము అనేది ఆలోచనలు తీసుకొస్తాయి. క్రియలు కూడా ఆ విధంగానే ఉంటాయి. ఎవరితోని కలవకుండా, ఎవరితోని మాట్లాడకుండా, ఎప్పుడు ఒక అలిగిన ముఖాలు, లేకపోతే ఎప్పుడు కూడా మన జీవితాల్లో ఒక నిరాశ, నిస్పృహ, నిస్సహాయ కలిగిన పరిస్థితులు ఉన్న ప్రవర్తనలు మన జీవితాల్లో కలిగేటట్టు చేస్తాయి. ఇంకా ప్రాముఖ్యమైనది ఏంటిదో తెలుసా? ఈ భయం ఏం చేస్తుందో? ఈ భయం అనేది మన జీవితాల్లో ఏమి చేస్తుందనగా దేవుడి చిత్తం మన జీవితాల్లో నెరవేరకుండా ఉండేటట్టు చేస్తుంది అనేది మనం గమనించాలి. దీనికి ఒక ఉదాహరణ నేను చెప్పాలి అని అంటే, ఇద్దరు స్త్రీలు ఉన్నారు.
ఈ ఇద్దరు స్త్రీలను మనం గమనిస్తే ఎవరు అనగా నయోమి గారి జీవితంలో ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఓర్ఫా, రూత్. మీరు గమనిస్తే నేను భయం ఎందుకు వస్తుందని 7 పాయింట్లు ఒక పాయింట్ ఏంటి అనగా ఓన్ ఇమాజినేషన్, సొంతంగా ఊహించుకోవడాన్ని బట్టి. ఇద్దరికి అవకాశం వచ్చింది, ఇద్దరు బెత్లెహేంకి వెళ్ళే అవకాశం వచ్చింది. నయోమి అన్నది నా పేరు, నేను ఇప్పుడు నయోమిని కాదు, నా పేరు ఇంకా మార, నా బ్రతుకు అలాగ అయిపోయింది, నన్ను ఈ విధంగా ఉన్నాను, నేను సంతానం కనలేను, నేను మీ జీవితాలకు న్యాయం చేయలేను అని అంటే, ఇద్దరు స్త్రీలో ఒక స్త్రీ ఏం చేసింది? వెళ్ళిపోయింది. ఊహించుకుంది, అమ్మో తనతో వెళ్తే నా బ్రతికేమైపోతుందో అనే విధంగా భయపడి వెళ్ళిపోయింది. రూతు గారు మాత్రం విశ్వాసంలో దేవుని నియంత్రణలో జీవించుకుంటూ ముందుకు వెళ్ళింది. చరిత్రలో నిలబడిపోయే విధంగా ఉంది. తన రాబోయే కష్టాన్ని ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లో, భూతద్దంలో పెట్టుకొని చూడలేదు. తన జీవితంలో దేవుణ్ణి చూసుకొని ముందుకు కొనసాగింది. క్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకునేంత గొప్పగా దేవుడు తనని దీవించారు. మీరు గమనించారు, దేవుడి చిత్తము నెరవేరడంలో ఆర్ఫా గాని వచ్చుంటే, ఇంకో కోడలు కానీ వచ్చుంటే తన జీవితం ఏ విధంగా ఉండేదో రూత్ గారితో. కానీ ఓన్ ఇమాజినేషన్, ఊహించుకొని భయంతో జీవించడాన్ని బట్టి దేవుడి చిత్తం తన జీవితంలో నెరవేరకుండా చరిత్రలో ఒక పేరు, కోడలు అత్తగారితో కలిసి వచ్చింది అనేది రూతు గారికి ఉండిపోయింది, కోడలై ఉండి అత్తగారిని వదిలి వెళ్ళిపోయింది అనేది ఓర్ఫాకి మిగిలిపోయింది. కాబట్టి నేను చెప్పే మాట, ఈ భయం అనేది దేవుడి చిత్తం మన జీవితాల్లో నెరవేరకుండా మన జీవితంలో ఆలోచనల్ని, క్రియలని అది ఆ నియంత్రణ చేసి మనల్ని నడిపిస్తుంది. మన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసే విధంగా ఉంటుంది. ఇంత భయంకరంగా ఈ భయం అనేది మన జీవితాల్లో చేస్తుంది అనేది మనం గమనించాలి. ఇంకొకటి ఏం చేస్తుందో తెలుసా? ఈ భయం అనేది మన జీవితాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునేటట్టు, ఆత్మహత్యలు కానీ, లేకపోతే మనం ఏదైనా తప్పు చేసినా, మనం ఏదైనా తొందరపాటులో ఏదైనా మనం నిర్ణయాలు తీసుకొని ఏదైనా చేసి అది ఎక్కడ మనకు అవమానకరమైన పరిస్థితి వస్తుందో, ఎక్కడ మన జీవితాలు దేవుని నుంచి దూరమయ్యే పరిస్థితులు వస్తాయో అనే విధంగా ఉండి ఆ భయంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకొని పారిపోవడం, లేచిపోవడం ఇంట్లోంచి, లేకపోతే ఈ విధంగా విడిపోవడం అనేవి చేస్తుంటారు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలా బైబిల్లో? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే, ఆయన జీవితంలో ఏదో అయిపోతానని చెప్పి యేసుప్రభువారిని మోసం చేశాడు. కానీ తన జీవితంలో ఒక భయం వచ్చేసింది. ఆ భయం ఏం చేసేసిందంటే, ఫస్ట్ తీసుకుంది ఆయన తప్పుడు నిర్ణయం ఏంటిది? ఆయన జీవితంలో అపరాధ భావం, తప్పుడు నిర్ణయం తీసుకున్నామని పశ్చాత్తాపం కలిగింది, కానీ క్షమాపణ అడగలేదు. ఆ అపరాధ భావం, ఆ గిల్ట్ ఫీలింగ్ ఆయన జీవితంలో ఎంత భయంకరంగా వచ్చిందంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయే అంత గిల్ట్ ఫీలింగ్ వచ్చింది. ఈరోజు మన జీవితాల్లో కూడా ఈ భయాన్ని బట్టి తప్పుడు నిర్ణయాలు, ఆత్మహత్యలు, విడిపోవడాలు, వెళ్ళిపోవడాలు ఇలాంటివి. ఈ భయాన్ని బట్టి మన జీవితాల్లో ఆ తప్పుడు నిర్ణయాలు బట్టి ఒక గిల్టీ ఫీలింగ్, ఒక అపరాధ భావం మన జీవితాల్లో కలగడాన్ని బట్టి మన జీవితాల్లో సంబంధాలని, విశ్వాసాన్ని, మన జీవితాన్ని తక్కువ అంచనా వేసుకొని మన జీవితంలో ఒక వైఫల్యం చెందిన వారంగా మనం బ్రతికే పరిస్థితులు మన జీవితాల్లో ఉండడం బట్టి మన జీవితాల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాం, దేవుడిపై విశ్వాసాన్ని కూడా మనం కోల్పోతాం. ఈ భయం ఏం చేస్తుందంటే మనము వాయిదా వేసుకునే విధంగా, అనగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే విధంగా మన జీవితాల్లో ఉంటాయి. ఈ తప్పుడు నిర్ణయాలు తీసుకొని లేకపోతే వాయిదా వేసుకునే జీవితం జీవించే విధంగా, క్షమాపణ అడగాలంటే ఏమైపోతుందో, మన జీవితాల్లో వ్యసనాలు తీసుకోవాలంటే నా స్నేహితులు ఏమనుకుంటారు, నా జీవితంలో ఎవరితో అయినా మనస్పర్ధాలు ఉంటే అది మంచిగా చేసుకుందాం అనుకుంటే వాడు ఎలా రియాక్ట్ అవుతారు, ఈ విధంగా వాయిదా వేసుకుంటా. ఈ వాయిదా వేసుకుంటా బ్రతకడానికి ఎందుకు వస్తుందంటే ఒక భయం మన జీవితాల్లో ఉండడానికి. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఎన్నడూ కూడా ఏదైనా మనం దేవుడి కొరకు చేయాలి, ఏదైనా మనం దేవుడి నడిపింపులో క్షమాపణ కానీ, ఐక్యత కానీ, ప్రేమను కానీ మనం జీవితాల్లో పంచాలి, మనం క్షమించే విధమైన పరిస్థితి వస్తే వాయిదా వేయకండి, ప్రొక్రాస్టినేట్ చేయకండి. రక్షణ పొందడంలో అతి ముఖ్యంగా ఎన్నడూ కూడా వాయిదా వేయకుండా, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దేవుణ్ణి చిన్నగా చూసి కష్టాలని పెద్దగా చూపెట్టేది భయము. ఆ భయము సాతానుడి ఒక ఆయుధము. ఈ భయము సాతానుడు మన జీవితాల్లో నియంత్రణ కలిగే విధంగా చేస్తాయి అనేది మనం గమనించాలి. First point, what is fear? Second point, what is the source of fear? Third point, what does the fear do? Fourth point and last point, what is the remedy for fear? భయానికి పరిష్కారం ఏంటిది అనేది ఇక్కడ మీరు గమనిస్తే, ఒక బలమైన శత్రువుని ఓడించాలంటే మనతోడు ఒక బలమైన వారు ఉండాలి. ఆ బలమైన వారు ఎవరు? మన యేసుప్రభు. యేసుప్రభు వారికి శత్రువు సాతానుడు కాదు. సాతానుడు యేసుప్రభు వారి కాలి గోరికి కాదు, ధూళికి కూడా పనికిరాడు. వాడంత బలహీనుడు. కానీ మనిషికి వాడు బలవంతుడే. మీరు గమనించాలి. కానీ మనిషికి వాడు బలవంతుడే. ఆ బలవంతుడైన సాతానుడిని ఏ మనిషి దృష్టిలో అయితే వాడు బలవంతుడో వాడిని ఓడగొట్టాలంటే ఎవరి దగ్గర అయితే వాడు కాలు ధూళికి కూడా పనికిరారో అలాంటి వారు మన తోడుంటే మనం సమస్తాన్ని జయించగలుగుతాం. నేను ఇందాక ఈ వీడియోని చూపెట్టాను కాబట్టి సింహం చూడండి, యూదా గోత్రపు సింహం బిడ్డలు. మనం సింహంలాగా బ్రతుకుతే మన తోడు యూదా గోత్రపు సింహం ఉన్నారు అనేది మనం మరవకూడదు. కాబట్టి నీ నా జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, సాతానుడు ఎవరి ముందైతే పనికి రాకుండా బలహీనంగా ఉంటారో వారితో మనం స్నేహం చేయాలి. ఏ విధంగా? యోహాను సువార్త 15వ అధ్యాయం 14, 15 వచనాలు.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని.
ఏమని పిలుస్తున్నారు దేవుడు మనల్ని? స్నేహితుడు కదా. మనం స్నేహితులతో ఉంటే ఎక్కడ లేని ఎనర్జీ, ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది కదా. మనం ఎన్నడూ కూడా ఇదిగా తండ్రి అయి ఉన్నారు, తోబుట్టు అయి ఉన్నారు, స్నేహితుడై ఉన్నారు. కాబట్టి ఆ దేవుడు మన తోడై ఉన్నారు అనేది మనం గ్రహించి గమనించగలిగితే ప్రతి భయాన్ని మనం జయించగలుగుతాం. ఈ భయాన్ని మనం జయించాలి అని అంటే మనం ఎల్లప్పుడూ ప్రార్థనలో మనం జీవించాలి. నాతో పాటు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఏం చేయాలి? దేని గురించి చింతపడకూడదు, దేని గురించి చింతపడకండి. ప్రతి విషయమందు ప్రార్థన మనం చేయాలి. ఈరోజు నీ జీవితాల్లో భయం ఉందా? నీ ఆలోచనలు బట్టి, దేవునిపై అనుమానాన్ని బట్టి, దేవుని వాక్యంపై అవగాహన లేకుండా జీవించడాన్ని బట్టి, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవడాన్ని బట్టి, నువ్వు ఊహించుకోవడాన్ని బట్టి, అతి ముఖ్యంగా నీ జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి నీకు భయం ఉంటే ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన చేసిన వాగ్దానాన్ని ఎన్నడూ కూడా ఆయన బ్రేక్ చేసే దేవుడు కాదు, ఎన్నడూ కూడా తప్పిపోయే దేవుడు కాదు. వాగ్దానం చేస్తే నిలబడే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అందుకే మీరు గమనిస్తే పేతురు గారి జీవితంలో మీరు గమనిస్తే పేతురు గారు వదిలేశారు, పేతురు గారు నిరాకరించారు, కానీ దేవుడు మాత్రం పేతురు గారిని వదలలేదు. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఏం చేస్తారంటే, ఈ ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ ఉంటుంది కదా ఫోన్స్లో, ప్రతిసారి సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంది. ఏమనవుతుంది? కొత్తదనంగా తయారవుతుంది, స్పీడ్ పెరుగుతుంది. ఆ విధంగా ఏ ఫియర్ అయితే నీ విశ్వాస జీవితంలో నిన్ను వెనకకు లాగుతుందో ఆ ఫియర్ని తొలగించాలంటే పాపాన్ని ఒప్పుకోవాలి, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రార్థన ఎడతెగక మనం చేస్తే, ప్రతి విషయమందు ప్రార్థన చేస్తే దేవుడు ఒక రీప్రోగ్రామ్ చేస్తారు. రీప్రోగ్రామ్ చేసి ఆ పాత బగ్స్ కానీ ఏ వైరస్ అవుతుందో అవన్నీ తొలగించి విశ్వాసంతో నీ జీవితాన్ని భర్తీ చేస్తారు. పేతురు గారి జీవితంలో అదే జరిగింది. పేతురు గారి జీవితంలో అదే జరిగింది. పేతురు గారు మరణించడానికి కూడా సిద్ధపడి నేను అర్హుణ్ణి కాదు సిలువ వేయబడడానికి అనే విధంగా ఆయన అంత గొప్పగా జీవించారు. ఎందుకనగా రీప్రోగ్రామ్ అయ్యింది విశ్వాసం, భయమంతా తొలగించి విశ్వాసాన్ని బలపరిచే విధంగా జీవించారు. ఈ వీడియోని చూడండి. బాతు జాతికి చెందిందే, దేని మీద నిలబడింది? ముసలి మీద నిలబడింది. ముసలి మీద నిలబడగలుగుతారా ఎవరైనా? ఎంత ధైర్యం వచ్చింది అని అంటే రీప్రోగ్రామ్ అయ్యే విశ్వాసంతో నన్ను ఎవరేం చేయగలుగుతారులే అనే విధంగా అన్ని ముసళ్ళు ఉన్నాయి, బాతు లాంటిది ఇది ముసలిపై నిలబడి నీటిపై తేలుతుంది. అనగా నీ జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, నీ భయానికి నీకు తోడుండవలసింది ఆ యేసయ్య. ఆ యేసయ్య నీ జీవితంలో రావాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. వాయిదా వేయకండి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు ఎవరు ఈ వాక్యం వింటున్నా, భయం అనేది నీ జీవితాల్లో, దేవుడి చిత్తం నీ జీవితాల్లో నెరవేరకుండా, సాతానుడు నీపై నియంత్రణ కలిగే విధంగా, దేవుడి చిత్తాన్ని నుంచి దూరమైపోయి దేవుడి యందు భయభక్తులు లేకుండా ఉండేటట్టు, కష్టము పెద్దగా దేవుడు చిన్నగా కనపడేటట్టు చేస్తాడు ఈ సాతానుడు. ఆ సాతానుడు భయాన్ని మన జీవితాల్లో తీసుకొచ్చి తప్పుడు నిర్ణయాలు తీసుకునేటట్టు, ఆలస్యమైన నిర్ణయాలు తీసుకునేటట్టు, వాయిదా వేసుకునేటట్టు, నమ్మకము ఆత్మవిశ్వాసము కోల్పోయేటట్టు చేస్తాడు ఈ భయము. కాబట్టి ఆ భయాన్ని మనం జయించాలి. ఒక సరైన నిర్ణయం మనం తీసుకోవాలి. ఒక రూతు వలె సరైన నిర్ణయము తీసుకోవాలి. ఊహించుకోకుండా దేవుడిపై ఆధారపడి తీసుకోవాలి. ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడాన్ని బట్టి ఒక అపరాధ భావంలో తొందరపాటు క్రియలు చేయకుండా, ఇస్కరియోతు యూదా వలె చేయకుండా మనం జీవించాలి అంటే దేవుడితో స్నేహము చేయాలి. దేవుణ్ణి మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ దేవుణ్ణి మన సొంత రక్షకునిగా అంగీకరించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఇది ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకుంటే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తే, ఈ సింహములో ఏ విధంగా దేవుడు తోడై ఉండి సాతాన్ని జయించగలుగుతామో ఆ విధంగా మన తోడు దేవుడై ఉండి సమస్త అనుమానాల్ని, సమస్త తప్పుడు నిర్ణయాల్ని, సమస్త ఆ వైఫల్యాలని, సమస్త ఊహించుకొని బ్రతికే విధంగా అనుమానాన్ని జయించగలుగుతాం. మన జీవితాల్లో పేతురు గారు ఎంత గొప్పగా బ్రతికారు, భయపడ్డారు, నిరాకరించారు. తిరిగి దేవుడి యందు విశ్వాసంతో ఎప్పుడైతే జీవించడం ప్రారంభించారు, దేవుడి నియంత్రణలోకి వెళ్ళి చరిత్రలో నిలబడిపోయేటట్టు జీవించారు. ఆ విధంగా దేవుడు నిన్ను కూడా చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఆ మార్పు నీ జీవితాల్లో రావాలని, నీ జీవితంలో ఉన్న భయం, నువ్వు వ్యసనాలు వదలడానికి, నువ్వు రక్షణ పొందడానికి, నువ్వు సంబంధాలు బాగు చేసుకోవడానికి, నీ జీవితంలో ఉన్న వైఫల్యం తొలగించుకొని దేవుడి యందు విశ్వాసంలో జీవించడానికి ఆలస్యం చేస్తుంటే తమ్ముడు, ఇదే అనుకూల సమయం. దేవుడు నీ తప్పుడు నిర్ణయాలు తీసుకున్న వాటిని సరిచేసి దేవుడు నీ తోడై ఉన్నారు. నువ్వు తొందరపాటులో ఊహించుకొని ఎవరో నాకు మనుషుల, మా తల్లిదండ్రుల కుటుంబానికంటే వారే ఎక్కువ, తనే ఎక్కువ అని నువ్వు ఊహించుకొని బ్రతికిన వారు నిన్ను మోసం చేస్తుంటే, ఈరోజు నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకొని నువ్వు జీవిస్తుంటే, ఆ దేవుడు నిన్ను జీవితాన్ని బాగు చేయాలని, నీ జీవితంలో ఉన్న ప్రతి అనుమానాన్ని తొలగించాలని, నీ జీవితంలో నువ్వు ఎన్నడూ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ తోడై ఉండి యెహోషువ కాలేబు గారు వలె నీ తోడై ఉండి, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటే నీ తోడై ఉండి ఏలియా గారు వలె నీ జీవితంలో అందరూ తల ఒగ్గారు, కానీ షద్రక్ మేషక్ అబేద్నెగో వంగలేదు. వారు ఊహించుకోలేదు. అందరూ ఊహించుకున్నారు ఏమైపోతుంది, వారు ఊహించుకోకుండా దేవుడు యందు విశ్వాసం నిలబెట్టినట్టు ఆ విధంగా నిన్ను కూడా నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్నారు.
ఆ కార్యం నీ జీవితాల్లో జరుగునుగాక. నీ జీవితాల్లో ఉన్న ప్రతి భయాన్ని తొలగించి నీ యందు దేవుడి యొక్క చిత్తము నెరవేరునుగాక. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారండి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవా, ఎంతో గొప్ప దేవుడుగా ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. శత్రువు మమ్మల్ని వేధించాలి, మా జీవితాల్లో నియంత్రణ ఉండాలని తెచ్చే భయాన్ని మీ ద్వారానే జయించుకోగలుగుతాం. ఆ జయించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించిన ప్రతి బిడ్డని దీవించమని వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఏంటి బ్రదర్ ఏదో పెద్ద బుక్ పట్టుకున్నారే అని చెప్పి మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఇది ఒక సిస్టర్ గారు తన స్వహస్తాలతోని రాసిన బైబిల్. ఈ బైబిల్ తన స్వహస్తాలతో రాసి మా తండ్రి గారు జోషన్న గారికి బహుమానంగా ఇచ్చారు. ఎవరు ఈ స్త్రీ, ఎందుకు స్వహస్తాలతో రాసింది అనే ఒక ప్రశ్న మీకు ఉండొచ్చు. తను ఒక రాజకీయ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ. నాన్నగారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు బైబిల్ని బహుమానంగా తెస్తే అక్కడ ఉన్న వారంతా ఏదో అనుకున్నారు. ఏమనుకున్నారు? తన గురించి వివరణ మీరు ఇంకా తెలుసుకోవాలి అని అంటే మా యేసు అనుచరుల మ్యాగజైన్లో దాని గురించి ఎంతో వివరణగా రాసాం. ఈ థర్డ్ పేజ్లో రాయబడింది. కాబట్టి ఈ మ్యాగజైన్ మీరు తెప్పించుకోండి. అనేక ఆత్మీయ సత్యాలతోని రాయబడుతున్న మ్యాగజైన్ ఇది. అదేవిధంగా దీంట్లో సామెతల గ్రంథంలోంచి కొన్ని మర్మాలు మీకు ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏ విధంగా సామెతల గ్రంథంలో వివరించబడ్డారు దేవుడు, దానికి మన స్పందన ఏ విధంగా ఉండాలి, సామెతల గ్రంథంలో దేవుడికి హేయమైనవి ఎన్ని, ఏంటివి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మ్యాగజైన్ ఏ విధంగా అని మీరు అడగొచ్చు. డిజిటల్ వరల్డ్లో ఎక్కువగా ఫోన్ మీద ఉండే కంటే ఇలాంటి వాక్యాన్ని మీరు చదవడాన్ని బట్టి మీకు ఆత్మీయంగా బలపడతారు. దీనిని ఇంగ్లీష్లో కూడా తేవాలని ఒక ప్రార్థన మా జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో ఉంటే మీరు చదవచ్చు, మీ బిడ్డలకు కూడా చదివే విధంగా ప్రోత్సహించవచ్చు. ఫోన్ టైం తక్కువయ్యి దీన్ని మీద ఎక్కువగా టైం ఉండే అవకాశం. కాబట్టి ఈ బైబిల్ స్వహస్తాలతో రాశారు, ఏ విధంగా రాశారు, ఏమి అనుకున్నారు, ఏ విధంగా ఉంది అని తెలుసుకోండి. దీంట్లో ఉన్న అనేక మంది సేవకులు రాసిన ఆత్మీయ సత్యాలను మీరు తెలుసుకోమనేది నా మనవి. మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే ఈ మ్యాగజైన్ని ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. దీని విలువ ఎంత, ఏ విధంగా మీకు అందబడుతుంది, ప్రతి నెల ఈ మ్యాగజైన్ మీకు అందబడుతుంది అనే వివరాలు మీరు తెలుసుకోండి. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.